జై శ్రీకృష్ణ. గృహప్రవేశం రోజు అయితే వచ్చిందండి 30వ తారీఖు తెల్లవారితే బుధవారం అనగా, అంటే మంగళవారం నైట్ తెల్లవారితే బుధవారం అనగా 4:26 అనమాట. ఇంట్లోంచి అయితే మేము బయలుదేరిపోయాం గృహప్రవేశం ఇంటికైతే. ఇలా నడుచుకుంటూ వచ్చామండి. ఇంకా ఆవుకి దూడకి పసుపు బొట్లు పెట్టాలి కదా, ఆ కార్యక్రమం అయితే మొదలు పెట్టారు. ఇంకా అవన్నీ కూడా వీడియో తీయడం అయితే అవ్వలేదు, టైం అయిపోయింది. ఇంకా 4:26 ఇక్కడైతే గుమ్మడికాయ అయితే గుమ్మంలో కొట్టించారండి. అలాగే పైకి వెళ్ళి గృహప్రవేశం టైంకి పైకి వెళ్ళి ఇలా పైన కొబ్బరికాయలు అవి కొట్టించారు. కొబ్బరికాయలు కొట్టిన తర్వాత పూజ అయితే స్టార్ట్ అయిందండి.
మధ్యలో షార్ట్లో కూడా తీయ, ఆ ముందుకెళ్ళి వాళ్ళిద్దరిని కూడా తీయ. మనం.
ఇక పూజ అయితే మొదలైపోయింది. ఇంకా అన్నీ సిద్ధంగా చేస్తారు పంతులు గారు, అన్నీ రెడీ చేసి వెంట వెంటనే అన్నీ వెనకాల వెనకాల జరిగిపోయినాయి అనమాట. లేట్ అయితే చేయలేదు. హోమం ఒకటే లేదండి, వాస్తు పూజ, సత్యనారాయణ వ్రతం, వెంకటేశ్వర స్వామి పూజ, ఇక ఇవన్నీ అయిపోయినాయి అనమాట. పిలిచిన వాళ్ళందరూ కూడా గృహప్రవేశం టైంకి చాలామంది అయితే వచ్చారండి. తెల్లవారుజాము కదా, అయినా సరే 4:26 కల్లా అందరూ ఇంటి దగ్గరికి వచ్చేసారండి. కొత్త ఇంటి దగ్గరికి చాలా బాగా వచ్చారనమాట. అంత పెందలాడే అయినా ఇంకా అందరూ కూడా పూజ దగ్గర అయితే కూర్చున్నారండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. గృహప్రవేశం టైం, ఆ టైం కూడా కరెక్ట్ టైంకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. పూజ అయితే చక్కగా జరిగిపోయిందండి. అన్నీ వెంట వెంటనే జరిగిపోయినాయి అన్నమాట. హోమం అయితే కొంచెం లేట్ అవనేమో, హోమం లేకపోవడం వల్ల ఇవన్నీ కూడా వరసన కార్యక్రమాలన్నీ చక్కగా జరిపించారు పంతులు గారు.
మా తన్విత కూడా నిద్రలేసి బాగానే స్నానం అయి చేసి రెడీ అయిపోయిందండి, ఏడవలేదు. కాస్త కొంచెం గాలి లేక చిరాకు పడి ఏడ్చింది లాస్ట్లో పూజ జరుగుతున్నప్పుడు, కానీ ముందైతే అంతా బాగానే ఉందండి. అలా లెగలేదేమో, స్నానం చేయించలేమేమో అనుకున్నాము, కానీ చక్కగా స్నానం అయి చేసి రెడీ అయిపోయింది తన్విత కూడాని. ఇంకా మేము ఎవరమైతే రాత్రి అంతా పడుకోలేదు. ఆ పనులన్నీ డెకరేషన్ పనులు అవి చేసుకొని కొంచెం రిలాక్స్ అయ్యామంతే. ఆ రిలాక్స్ అయ్యేటప్పటికే 2ంటికి మళ్ళీ స్నానాలు చేయడం అయ్యి మొదలు పెడితే 3ంటికల్లా మేమందరం మళ్ళీ మృదుల వాళ్ళ ఇంట్లో ఉన్నాం అన్నమాట. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాము. అంతా హడావిడి లేకుండా కాస్త చక్కగా నిదానంగా అన్నీ బాగా జరిగాయండి కార్యక్రమాలన్నీ.
అది అయిపోయింది.
జాగ్రత్త, మధ్యలో పెట్టు, మధ్యలో పెట్టు డబ్బులు. అది ఓకే.
ఈ పండుని తీసేసుకో, అది దేవుడి దగ్గర పెట్టేయాలి.
ఇప్పుడు ఆకర్పూరం బిళ్ళ అందులోని ఇందులో కూడా వేసి చెప్పండి వదిన గారు.
అటు ఇచ్చేయమ్మ పంతులు గారికి ఇచ్చి.
ఇచ్చా ఇచ్చా ఇచ్చా.
మా కొన్ని ఎక్కువ వేసినా పర్లా ఇచ్చా, 5 ఇచ్చాను.
మృదుల చాలా ఎక్కడ ఎలగాలిగా.
ఎలగోయ్ పొలాలు త్వరగా.
మృదుల అవి కొంచెం ఇలా నలిపి త్వరగా ఇదవుతుంది. అలా అలా
ఇలా చితుపండి చితుపు.
ఫస్ట్ స్టవ్ వెలిగించండి.
ఏ వెంకటలక్ష్మి పీలు ఇచ్చేయమ్మా, అవి తెచ్చారు చూడు,
అటు ఒకళ్ళు ఇటు ఒకళ్ళు వెలిగించండి. అమ్మ ఇది నువ్వు వెలిగించు. ఆ కర్పూరం వచ్చే
అక్కడే ఉన్నాయి.
దాన్ని సరి చేసుకోండి పొయ్య తర్వాత.
దగ్గరికి కొంచెం సరిపో కర్పూరం.
చిత్రి కూడా చెప్పద్దు అంటే మేము మేకప్ వేసుకుందని చెప్పానా తెచ్చుకోవద్దా అంటాడు.
ఆయన అలాగే అంటారులే అన్నట్టు. అందులో వేసి అందులో
అందులో కూడా అయిపోయి అన్నీ వెలిగించు, దండం పెట్టుకోండి.
దండం పెట్టుకోండి, వెలిగించండి. చిన్న అగ్గిపెట్టి వెనకాల పెట్టు, దండం పెట్టుకోండి. ఆ తాంబూలం తీసేయండి అక్కడ.
తీసేసుకోండి, వెలిగించాను, తీసేసుకోండి అమ్మా.
వెలిగించండి.
పొయ్యి పెట్టినానా, పొయ్యి మీద గిన్నె పెట్టి ఒక
తీసారు తీసారు తీస్తాం.
తీస్తారు.
ఇది జాగ్రత్త.
తీస్తారు.
అన్నీ సిద్ధమైపోయిన తర్వాత పాలు పొంగడానికి అందరూ వచ్చి ఇలా దండం అయితే పెట్టుకుంటున్నామండి. చాలా బాగా జరిగింది ఈ కార్యక్రమం.
దేవుడికైతే అందరూ ఇలా పొంగుతున్నప్పుడు దండం పెట్టుకున్నారు. పాలు పొంగుతున్నాయి అని అనకూడదు, నాకు వేరే ఏమనాలో అంత ఐడియా లేదు, అందుకని పాలు పొంగుతున్నాయి అని అన్నానండి. ఇంకో పదం ఏదో ఉంటుంది దీనికి, నాకు అంతగా ఐడియా లేదనమాట. ఇంకా అల్లుడి గారికి మృదులాకి బట్టలు పెట్టాలి కదా, గృహప్రవేశం జరిగిన వెంటనే ఒకసారి పెట్టాలి, వ్రతం పీటల మీద కూడా పెట్టాలి కదండి. ఇంకా అట్లా బట్టలు అయితే పెడుతున్నాము. అలాగే గృహప్రవేశం జరుగుతున్నప్పుడు మాకైతే ఆడపిల్లకి చలిమిడి, పొంగడాలు, లడ్డు, అరటిపళ్ళు అవి ఇస్తాము, పసుపు కుంకుమ అవన్నీ బట్టలు అవి పెడతాము అన్నమాట. ఇంకా అవన్నీ కూడా తీసుకుని వచ్చాము. ఒక ప్లేట్లో 3 చలివిడి ముద్దలు చేసి 5 పొంగడాలు, 5 లడ్డూలు పెట్టమన్నారు. పసుపు కుంకుమ అవి కూడా తాంబూలం బట్టల మీద పెట్టేశాను. ఇవి ఫస్ట్ ముందు ఒళ్ళో పెట్టాలట, అందుకని ఇవి ముందుగా ఒళ్ళో పెడుతున్నానండి. అవి ఒళ్ళో పెట్టిన తర్వాత బట్టలు పెట్టమన్నారు. మా తన్విత అప్పటికే పడుకుంది. ఇంకా మా తన్విత బట్టలు కూడా మా అమ్మాయి చేతికి ఇచ్చేసాను. ఇంకా సంపదకి కూడా బట్టలు పెట్టాలి అని చెప్పి పెట్టామన్నమాట. ఎందుకంటే గృహప్రవేశం చేసుకున్నాడు కదా తను కూడా, అందరికని ఫ్యామిలీ అందరికీ పెట్టామండి, ముగ్గురికి. ఈ పూజా కార్యక్రమం అయితే బాగా జరిగిందండి. ఈ గృహప్రవేశం వీడియో నచ్చితే కనుక మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.